కేటీఆర్ గారు తెలంగాణ భవన్లో కూర్చొని మైకు చేతిలో ఉంది కదా అని చెప్పి రాత్రిపూట తీసుకున్న డ్రగ్స్కి ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం కావట్లేదు. తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ దయ్యం అంటున్నాడు. తెలంగాణ ఇచ్చినందుకు దయ్యం అంటున్నారా చెప్పండి? తెలంగాణ ప్రజా సంఘాలను అవమానపరిచిన కేటీఆర్ గారు తెలంగాణ ఉద్యమకారులని, తెలంగాణ అమరవీరుల కుటుంబాలని అవమానపరిచేట్టు మాట్లాడినటువంటి కేటీఆర్ గారు తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణకు దయ్యం అంటున్నారు. ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడే ముందు కొన్ని విషయాలు మీరు తెలుసుకొని మాట్లాడండి. ఇదే కాంగ్రెస్ నుంచి పుట్టిందే మీ నాయన, ఇదే కాంగ్రెస్ పార్టీ పుట్టిన నుంచి పుట్టిందే, ఇదే కాంగ్రెస్ పార్టీ నుంచి పుట్టిందే మీ నాయన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. కొంచెం సిగ్గుండాలి, కొంచెం శరమన్నా ఉండాలి. సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారు, మీ నాయన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇదే కాంగ్రెస్ పార్టీ నుంచి యువజన కాంగ్రెస్ నాయకునిగా పుట్టిండు. అది తెలుసుకో ముందు. తెలంగాణకు శకుని ఎవరున్నారంటే అది కేటీఆర్ మాత్రమే. తెలంగాణకు శకుని పాత్రలో మనం కేటీఆర్ని చూడొచ్చు. బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ గత పది సంవత్సరాలు తెలంగాణను ఒక కొరివి దయ్యంలా పీల్చుకు తిన్నది. మర్చిపోయిర్రా కల్వకుంట్ల తారక రామారావు గారు? తెలంగాణకు శకునిగా కల్వకుంట్ల తారక రామారావు గారి యొక్క పాత్రని ఎవ్వరు తేలేరు, ఎవరు దాన్ని పరకాయ ప్రవేశం చేయలేరు. శకుని పాత్రని తెలంగాణ రాష్ట్రంలో వందకు వంద శాతం న్యాయం చేస్తుంది ఎవరంటే కల్వకుంట్ల తారక రామారావు గారు మాత్రమే. తెలంగాణను పది సంవత్సరాలు కొరివి దయ్యంగా పీల్చుకు తిని ఇప్పుడు పదవి పోయింది కదా అని చెప్పి చిల్లర మల్లరగా అహంకారంతో మాట్లాడుతున్నారా? సిగ్గు లేకపాయే, శరం లేకపాయే.
కాంగ్రెస్ పార్టీ నుంచి పుట్టిన మీ నాయనకు అడుగు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చెప్తాడు. మాట్లాడే ముందు కొంచెం తెలుసుకొని మాట్లాడండి. అహంకారంగా మాట్లాడితే అదో పాతాళానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొట్టిన దెబ్బకు వంద లోతుల్లోకి పోయిన మీ పార్టీ, మీ వ్యవస్థకు మీరా చిల్లరగా మాట్లాడుతున్నారా? ఇంతనా సిగ్గు లేకపాయే, శరము లేకపాయే. రేవంత్ రెడ్డి గారి యొక్క ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గడపకు ఏదో ఒక అభివృద్ధి ఫలాలను తీసుకెళ్లడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పాత్ర చెప్పలేకుని విధంగా భవిష్యత్తు రూపంలో ఎప్పుడైనా కూడా ఒక స్వర్ణయుగంగా అప్పుడు ఏ విధంగా ఉన్నదో vsr గారి యొక్క రాజ్యంలో, అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి రాజ్యంలో ఉంటుంది. vsr గారికి ధీటుగా, vsr గారిని మరిపించే విధంగా vsr యొక్క స్వర్ణయుగాన్ని రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు ఉన్న విధాన్ని, అదే ఒక విషయాన్ని రెండు వేల ఇరవై మూడు నుంచి వచ్చే పదేళ్ళ వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన భుజాలపై వేసుకుని నడిపిస్తూ ఉన్నారు.